నాకు చెప్పినారు.
ఎంతమంది అన్నదమ్ములు?
రెండు
ఎప్పుడు కట్టినా ఎప్పుడు చిన్న రెండు వేలు ఏమించా అంటే ఏ ఏ ఏ ఏ ఎఫెక్ట్లో పోయినాయి?
రెండు వేలు ఏం తింటాను. మీ చికెన్ జ్వరాలు వచ్చింది.
చికెన్ గురించి అప్పుడు లాగేసింది పోలియోలా పోలియో. అయితే మరి ఇప్పుడు నీకు నీ జీవన జీవనాధారం ఎలాగండి? పెన్షన్ పెన్షన్ ఎంత వస్తుంది? ఆరు వేలు సరిపోతుందా?
పరిగెట్టుకోవడమే సరిపోదు.
చాలు. మరి పదిహేను వేల రూపాయలు సెంటర్ తెచ్చలేదా
ఎందుకంటే అప్పుడు పెట్టలేదండి నాకు, పెడదామని ఆలోచన ఉంది. అడిగితే ఇది ఎవరైనా మీకు ఇది
అన్నదా? సరే అయితే మరి ఇప్పుడు మ్యారేజ్ మ్యారేజ్ చేసుకున్నావా? చేసుకోలేదా? మరి ఒకవేళ ఆ అమ్మాయిని చూస్తే చేసుకుంటావా? నవ్వుతున్నట్టు చేసుకుంటావా నాకు.
చేసుకున్నారు ఆశాలండి, మనం పోషించాలి కదండి.
సరే అయితే లోగడ నీకు మేకలు ఇచ్చాం కదా, అవి ఏమైనాయి?
చనిపోయి సార్
అని చనిపోయా? ఒకటి కూడా లేదు.
ఒకటి
ఓయ్
ఇలా ఇలా ఇలా
మీకు తర్వాత అప్పుడు మీరు చెప్పాను ఎంత చెప్తే పడలేదు వచ్చే కదా
అవును వచ్చాం కదా. సరే అవి అవి కూడా ఫలితానికి రాలేదు.
అవి లేదు.
మరి ఇప్పుడు ఎలాగ ఇప్పుడు ప్రస్తుతానికి ఏం పని చేస్తున్నారు?
ప్రస్తుతానికైతే తమ్ముడు స్వీట్ షాప్ ఉంది, ఆవిడ
స్వీట్ షాప్లో హెల్ప్ చేస్తున్నారు.
సపోర్ట్ ఎలా చేస్తాను
ఓకే, జీతం ఇస్తాడా మామూలుగా ఇంట్లో సహాయం చేస్తాం?
ఇంట్లో సహాయం
సహాయం సహాయం కలిసి ఉంటున్నారు, కలిసి ఉంటున్నారు కాబట్టి నీకు ఖాళీ లేకుండా ఏదో సపోర్ట్ చేస్తాను.
కలిసి కలిసి ఉంటాను అంతే.
చదువుకుంటాడు.
ఎంత చదువుకున్నావు?
అయ్యో
ఐదు కడతా. మరి ఎందుకు ఆపేశారు?
మా నాన్నగారు జన్మ
చిన్నప్పుడు చనిపోయాను. గవర్నమెంట్ మరి మోడీ గారు ఇచ్చారు కదా బండి, ఎలా ఉపయోగపడుతుంది?
చాలా బాగా ఉపయోగపడుతుంది.
బాగా ఉపయోగపడుతుందా? ఈ బండి ఇలాంటి ఇస్తే సరిపోద్దా, లేకపోతే ఇంకా మంచి motor cycle type scooty type
scooty ఇంకా మంచిదండి. నేను చెప్పాను టెన్త్ కావాలని పెట్టారు ఆవిడ.
scooty type ఇస్తే బాగుంటుందా?
టెన్త్ టెన్త్ కోసం అన్నీ అయ్యి వస్తుందని పెట్టి ఆయన టైం అప్పుడు టెన్త్ కోసం ఆపేశారు.
టెన్త్ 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 సర్టిఫికేట్ పరిమితం పెట్టారు. సరే అయితే మరి మరి ఇంకేదన్నా నీ సెల్ఫ్ అంటే నీ సొంతంగా ఏదైనా చేసుకుందాం అనుకుంటున్న వాళ్ళ జీవితాన్ని మరి తమ్ముడు సాయం చేసి అలా నడిపేస్తావా?
లేదండి, ఆ షాప్ ఏదో రన్నింగ్ లోన్లో పెట్టుకొని
లోన్ పెట్టుకొని షాప్ రన్ చేస్తావు. నీకు తెలిసిన పని ఏంటి? స్వీటే, sweet shop
sweets
speed బాగా తయారు చేస్తావా? అన్ని స్వీట్లు
ఇంకే పని చేయలేడు
చేస్తారు.
అడగండి.
కదండి.
వెరైటీలు ఏం చేస్తారు?
ఆల్ ఐటమ్ అండి, హాట్లు స్వీట్లు మొత్తం అన్ని.
ఆల్ ఐటమ్ అంటే లాడూస్,
లాడు, మైసూర్ పాకం, బేసర్ లాడు,
మైసూర్
ఇలా రాయా.
కోవా కోవాలు, అన్నీ చేస్తాను.
ఆహా, పోవాలండి. సరే, బిజినెస్ ఎలాగుంటుంది? ఒకవేళ నువ్వు బిజినెస్ పెడితే రోజుకి ఎంత అమ్మొచ్చు?
వెయ్యి పది.
సార్, ఆ అమ్మాయి ఒక రోజు చాలా వాళ్ళు చేరేసింటున్నారు.
వెయ్యి పదిహేను వందలు అమ్ముతారు. ఉండాలి, వెయ్యి పదిహేను వందలు అమ్ముతారు
మీ కోడలు
అంటే ఫలితం పోను, పెట్టుబడి పోను,
మీ కోడల్ని
పెట్టుబడి పోను పోదండి,
అందులోనే తీయాలి.
బొమ్మకెట్టేసి పొంగలెట్టేసి
అందులో తీయాలి.
రోజు పదిహేను వందలు అమ్మితే మరి నీకు ఇన్కమ్, నీ కూలి ఎంత మిగులుతుంది?
ఎక్కువ మిగలలేదండి.
ఏదే
అంటే
స్వీట్ కొట్టులు ఎక్కువ మిగలరా?
వాడు అంటారు కదా,
పదిహేను వందలు రెండు వేలు అమ్మితే
మిగులుతుంది, కొత్తగా పెట్టింది డెవలప్ కావాలి.
రోడ్డుకి ఆ పక్కన ఉన్నదా?
ఆ పక్కన ఉందండి.
ఆ పక్కన కొట్టు.
చెప్పు కార్ఖాన కదా, ఇంటి పెరుగుతాయి అన్ని
ఏం పేరు అన్నారు? మత్స్య గారు, చాలా thank you.
కట్ట నేను నువ్వు వెనకాల పక్కన పిలుస్తాను ఏంటి అంటే చెయ్యి అట్లా
మరి ఇలా రెండు కాళ్ళు లేనందుకు నీ ఫీలింగ్ ఎలా ఉంది?
బాగా
పోలేదా
మన బాధ ఉంది,
తెలుగు బయలుదేరుతా.
మనసులో బాధపడుతుంటాం, కానీ మనం ఏం చేయలేం కదా. సరే, దేవుడిచ్చిన వరం అనుకోవడం. నీకులాగే రెండు రెండు కాళ్ళు లేక ఇంటి దగ్గర కూర్చునేవాడిని. కూర్చున్న తర్వాత మరి ఒక వరల్డ్ విజన్ ప్రాజెక్ట్ అని ఒకటి వచ్చినప్పుడు వాళ్ళు నన్ను దత్తత చేసుకొని కాళ్ళు సిఎన్సీలో బాగు చేసేవారు. తర్వాత నేను జీవనోపాధికి అనేకమైన పనులు, బుక్ బైండింగ్ వరకు, సైకిల్ షాపు అన్ని పనులు చేసేవాడిని. తర్వాత మరి తల్లిదండ్రులు ఎంతకాలం ఉంటారు? తల్లిదండ్రులు ఉండరు కదా. తర్వాత మరి నా జీవనోపాధి ఎలాగా? మరి నాకు కూడా లైఫ్ పార్ట్నర్ కావాలి, నేను కూడా మరి మ్యారేజ్ చేసుకోవాలి, చేసుకుంటే మంచిది. మరి నన్ను చూసేవాళ్ళు ఉన్న తర్వాత మరి అందరూ అన్ని కమ్యూనిటీల్లో ఉన్నట్టు తెలివైన వాళ్ళు మన వికలాంగుల్లో కూడా తెలివైన వాళ్ళు ఉంటారు. అందులో కొద్దిగా గొప్ప చిన్న తెలివి ఉంది. మన చోటు ఉన్నటువంటి వికలాంగులకి ఏం చేయాలి, వాళ్ళని ఎలా డెవలప్ చేయాలి, వాళ్ళు రోడ్డు మీదకి వెళ్ళి బెగ్గింగ్ అడుక్కోకుండా వాళ్ళు స్థిరంగా ఏదైనా వ్యాపారం పెట్టుకొని లేకపోతే ఏదైనా చేయాలి.
అవును.
ఇలా చేయాలంటే ఒక స్వచ్ఛంద సంస్థ ఏర్పాటు చేద్దాం, దివ్యాంగుల పరిరక్షణ సేవ సమితి. ఇది ఆంధ్రప్రదేశ్ అంతా కూడా వ్యాపించబడింది. కాబట్టి మన జిల్లాలో నెంబర్ వన్ సంస్థగా పనిచేస్తుంది. ప్రతి ఒక్కరు కూడా చేయూతనిస్తూ వాళ్ళు బలపరుస్తున్నాము. తర్వాత నేను కూడా అది స్థాపించిన తర్వాత నేను కూడా ఎవరి మీద ఆధారపడకుండా మరి నేను కూడా నాకు ఇద్దరు కుమారులు, తర్వాత నేను కూడా నాకు కూడా భార్య ఉంది. తర్వాత నేను కూడా మరి ఏం చేయగలిగినటువంటి సపోర్ట్, సహాయం ఏదైనా ఉంటే ఆర్థికంగా కానీ మోరల్ సపోర్ట్ కానీ, తర్వాత ఏదైనా పరిస్థితి బట్టి మేము కూడా సహకరిస్తున్నాము. కాబట్టి ఎందుకంటే వికలాంగులమైనంత మాత్రంలో, రెండు కాళ్ళు లేవన్నంత మాత్రంలో మనం ఏమాత్రం నిష్ప్రయోజనంగా ఉండకూడదు, నిరుత్సాహంగా ఉండకూడదు. ఎందుకంటే చాలా సమాజం అంటారు, ఒకటి లేకపోతే ఒకటి ఇస్తాడు దేవుడు, భగవంతుడు అనేవాడు ఒకటి ఇస్తాడట.
అవును.
కాళ్ళు లేవనుకో మనకు బుర్రలో జ్ఞానం ఇచ్చాడు.
అవును.
ఆ జ్ఞానాన్ని బట్టి మనం ముందుకి నడుచుకోవాలి. కాబట్టి ఆ, మరి కాళ్ళు, చేతులు, కళ్ళు, గుడ్డి కానీ వికలాంగత్వం కానీ బాడీకి, మరి మనసుకి వికలాంగత్వం ఉండదు.
ఉమ్.
ఈ మనసు ద్వారా మనం ఏదైనా సరే హృదయాలోచన వచ్చినట్టు మనం ఏదైనా చేయగలం.
చేయగలరు.
కాబట్టి దివ్యాంగుల పరిరక్షణ సేవా సమితి మరి మధ్య సత్యనారాయణతో కొన్ని విషయాలు మాట్లాడడానికి మరి అవకాశం కుదిరింది. మరి ఇలాంటి వారు ఇంకా ఎంతెంతో మంది, మరి ఇలాంటి వారు ఎంతెంతో మంది ఉన్నారు. మేము కూడా ఫ్యూచర్లో భవిష్యత్తులో మరి అనేక అనేక సార్లు వచ్చి మీకు సహాయ సహకారాలు అందిద్దామని మేము పేర్లు రాసుకుంటున్నాము.
ఓకే.
కాబట్టి మీకు తొందరలో మరలా కలుస్తాం.